Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి గంజి చేయబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారనమాట. సో చిన్న పిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా ముసలి వాళ్ళకైనా బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే రోజులో ఒక్కసారైనా ఈ రాగి గంజి చేసుకొని తాగాల్సిందే అనమాట. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక టీ కాంచుకునే గిన్నె పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఎక్స్ట్రా వాటర్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో వాటర్ బాగా బాయిల్ అయ్యేలోపు మనం ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండి తీసుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకుంటూ మనం ఉండలు లేకుండా పిండిని సపరేట్గా కలుపుకోవాలన్నమాట. సో డైరెక్ట్ మనం హాట్ వాటర్లో వేస్తే రాగి పిండి ఉండలు ఉండలుగా అయిపోతుందండి. ఇలా సపరేట్గా ఒక బౌల్ తీసుకొని బౌల్లో రాగి పిండిని బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ వాటర్ పెట్టాం కదా, ఆ వాటర్లో మనం కలిపి పెట్టుకున్న ఈ రాగి పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ మొత్తం కూడా వేసేసుకోవాలి. తర్వాత మంట సిమ్లో పెట్టుకొని ఈ రాగి పిండి మంచిగా గంజిలాగా వచ్చేదాకా కొంచెం చిక్కబడి దగ్గర పడే వరకు కాంచుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. వీడియోలో చూపిస్తున్నంత చిక్కగా కాంచుకుంటే సరిపోతుందండి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుందన్నమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగు తీసుకోవాలి. పెరుగుని మనం డైరెక్ట్గా యాడ్ చేయకుండా మనం ఫస్ట్ ఒక బౌల్లోకి తీసుకొని దాన్ని బాగా బీట్ చేయాలండి. గడ్డలు గడ్డలుగా లేకుండా కొంచెం మనము క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు సపరేట్గా ఇలా బీట్ చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడే మనము రాగి గంజి తాగుతున్నప్పుడు మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇలా గడ్డలుగా లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మరొక బౌల్లో బాగా బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకుంటే పెరుగు ఇలా క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఉండాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రాగి గంజి కొంచెం చల్లారి ఉంటుందన్నమాట. సో ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు కూడా మనం పెరుగు యాడ్ చేయకూడదండి. చూసారు కదా, రాగి గంజి చాలా బాగుంది. సో ఈ కన్సిస్టెన్సీ వరకు మనం మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగుని కూడా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. మనం పెరుగు వేసేటప్పుడు రాగి గంజి మరీ ఎక్కువ చల్లారిపోకూడదు, మరీ ఎక్కువ వేడిగా కూడా ఉండకూడదండి. సో మీడియంగా ఉండాలి. ఎక్కువ చల్లారిపోయినా కానీ మనం తాగడానికి అస్సలు బాగుండదన్నమాట. ఎక్కువ వేడిగా ఉంటే కూడా పెరుగు వేస్తే విరిగిపోయినట్లు కనిపిస్తుంది, మనము అసలు సరిగ్గా తాగలేము, ఆ టేస్ట్ అస్సలు బాగుండదు. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం పెప్పర్ పొడి వేస్తున్నాను కారంగా ఉండడం కోసం. పచ్చిమిర్చి కాకుండా పెప్పర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే పెప్పర్ పొడి వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో రాగి పిండిలో మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. మనం ఈ గంజి తాగుతున్నప్పుడు మనకు ఆనియన్స్ బాగా నములుకుంటూ గంజి తాగుతూ ఉంటే ఆ ఫ్లేవర్ అద్దరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకొంచెం ఎక్కువ ఉల్లిపాయలు కావాలనుకుంటే ఇంకా మనం ఎక్స్ట్రా ఆనియన్స్ కూడా వేసేసుకొని ఈ డ్రింక్ని ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. బాడీ హీట్ చేసినప్పుడు మనకు నోటికి ఏదైనా స్పైసీగా టేస్టీగా మనము తాగాలి అనుకున్నప్పుడు, ఒక సూప్ లాగా తాగాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఎంజాయ్ చేస్తారనమాట ఈ డ్రింక్ని, అంత టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా సమ్మర్ కూడా వచ్చేస్తుంది కదండి. సో వేడికి మనము ఇలా బాడీని కూల్ చేసే ఈ డ్రింక్ ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో తప్పకుండా ఈ ప్రాసెస్ మీరు ట్రై చేసి చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.